హాయ్ ఫ్రెండ్స్, ముందు రోజు కేక్ చేశాను చూశారు కదా. ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అండి ఎగ్ బిర్యానీ, అలాగే గోంగూర చికెన్ ముందు రోజుది, ఇక ఇంట్లో కాసిన మ్యాంగోస్ పెరుగు పచ్చడితోటి లంచ్ బాక్స్ ఇచ్చాను. ఇక కేకు పాడైందనేసి, పాడు అంటేనండి కేక్ పాడవ్వలేదు, కేక్ అంతా బాగా వచ్చింది. కాకపోతే పైన లేయర్ మాత్రం కొద్దిగా మూతకు అతుక్కుంది, దాన్ని ఇలాగా డెకరేట్ చేసేసాను. ఇక నేనండి మా వారి Birthday కోసము సిటీ వెళ్తున్నాము యాక్చువల్గా, అందుకోసం అనేసి నేను ఇది హ్యాండ్లూమ్ బెంగాలీ హ్యాండ్లూమ్ శారీ అండి. బ్లూకు రెడ్ టెంపుల్ డిజైన్తో ఉన్న ఈ శారీకి ఇలాగ మెటల్ జ్యువెలరీ వేసుకుంటున్నాను. సో చూసారు కదండి, blue colour handloom sari red బార్డర్తో ఉన్నది. ఈ శారీకండి నేను రన్నింగ్ బ్లౌజ్ కుట్టించలేదు, సారీ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కుట్టించలేదు, వేరే కాటన్ బ్లౌజ్ తీసుకుని కుట్టించాను. సో ఇలా తయారయ్యానండి. నా లుక్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి. ఇక మా అమ్మాయికి వీడియో కాల్ చేసేసి తనతో వీడియో కాల్లో మాట్లాడుకుంటూ నేను తయారు చేసిన సర్ప్రైజ్ కేకును మా వారి చేత కట్ చేయించటానికి ఇక అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా కేక్ అనేది మా అమ్మాయి ఆర్డర్ చేస్తా అనింది. ఆ రోజు ఈవినింగ్ అండి మేము సిటీ వెళ్తూ ఉన్నాము. జస్ట్ కొద్దిగా నా నీ పెయిన్ చూపించుకోవటాన్ని మెడికోవర్లో అపాయింట్మెంట్ తీసుకున్నాము. దానివల్ల సిటీకి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని అటు నుంచి అటు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఇస్తామనేసి ప్లాను. ఓకే, అందుకోసం అనేసి కేక్ వద్దు అని చెప్పాను. ఇలాగా మా వారి బర్త్డేని సింపుల్గా నా సన్నిధానంలో చేసేసాను. అంటే అక్కడ మాత్రం అండి వీడియో కాల్లో మా అమ్మాయి ఉంది, తను మొత్తం చూస్తూ ఉంది వాళ్ళ డాడీ కేక్ కటింగ్ ఎలా చేస్తారు ఏంటి అన్నది. ఏదో ఇలాగ సరదాగా ఇద్దరము ఎంజాయ్ చేసేసామండి. ఇక్కడ మా అమ్మాయికి ఒక డౌట్ వచ్చిందండి, మమ్మీ నీ బర్త్డేనా డాడీ బర్త్డేనా అని అడిగింది. ఎందుకురా అంటే నీ బర్త్డే లాగా తయారయ్యావేంటి కొత్త శారీ కట్టుకొని అనేసి. ఏదో అలా కుదిరేసింది నాకు ఈరోజు. ఓకేనండి, మీరు కూడా మా వారికి Birthday విషెస్ చెప్తారనేసి అనుకుంటున్నాను. ఇలాగ ఇంట్లోనండి సింపుల్గా మా వారి Birthday celebrate చేసేసుకున్నాము.
మా అమ్మాయి ఏమోనండి ఏడుపు, నాకు కావాలి కేకు అనేసి. సో అలాగ ఇస్తుంటే వద్దు వద్దు నాకు అలా వద్దు, నాకు ఈసారి ఇంటికి వచ్చినప్పుడు కేక్ చేసి పెట్టు అనింది. కానండి నేను భయపడ్డాను, ఎలా వస్తుందో కేకు ఏమో అనుకున్నాను. నిజంగానండి అది చాక్లెట్ కేకు అనే కంటే బ్రౌనీ అనొచ్చు. మీకు తెలుసు బ్రౌనీ ఎంత టేస్ట్గా ఉంటుందో. సో అది బ్రౌనీ అనే చెప్పాలి. నేను చాక్లెట్ కేక్ అన్నాను కానీ చాక్లెట్ కేక్లా లేదండి, టేస్ట్ మాత్రము బ్రౌనీ టేస్ట్ తోటి చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చెయ్యండి ఇది. ఇకనండి మేము మెడికో వర్క్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూపించుకొని ఆ తరువాత మేము ఫస్ట్ స్వీట్ ఇండియాకి వెళ్దాం అనుకున్నాము. సో స్వీట్ ఇండియాకి వెళ్దామంటే అక్కడ అంతా అంటే నార్త్ ఈస్ట్ స్టైల్లో ఉంటాయి. మా వారికేమో ఈసారి సౌత్ ఇండియన్ తినాలనేసి అనుకున్నారు. సో మళ్ళీ మేము అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారో తెలుసా? డాబా గార్డెన్లో ఉన్న మా వారికి ఎంతో ఇష్టమైన సాయిరామ్ పార్లర్కి వెళ్ళామండి. యాక్చువల్గా డిన్నర్ సింపుల్గా చాలు అన్నారు. సో రైస్ వద్దన్నారు, అన్ టిఫిన్లు తిందామన్నారు. అందుకోసం అనేసి మేము టిఫిన్లు ఇక్కడ సాయిరామ్ పార్లర్లో టిఫిన్లు చాలా బాగుంటాయి. సో మేము సాయిరామ్ పార్లర్కి వచ్చేసాము. ఇకనండి సాయిరామ్ పార్లర్లో మేము ఆర్డర్ ఇచ్చినది ఫస్ట్ పూరి ఇచ్చామండి, సింగిల్ పూరి. ఎంత టేస్టీగా ఉందో చెప్పలేము. దానిలోకి వాళ్ళు ఇచ్చిన కర్రీస్ అలాగే చట్నీ అండి చాలా చాలా బాగున్నాయి. చట్నీలేమో ఐదు రకాల చట్నీలు పక్కన ఉంచేశారు. సారీ, పొళ్ళతో కలిపి ఆరు రకాలు. ఇక ఒక కర్రీ ఇచ్చారు, పూరి ఓకే అది తినేసాము. అది తిన్న తర్వాత మళ్ళీ ఏం ఆర్డర్ ఇచ్చామో తెలుసా? క్యాషు గీ దోశ అండి. Half half one by two చేసుకున్నాము. అదే హెవీ అనిపించింది హాఫ్. ఫైనల్గా మా వారి కాఫీ తోటి మా వారి Birthday సెలబ్రేషన్ అయిపోయింది. అది అయిన తర్వాతనండి మాకు ఎంతో ఇష్టమైన రూటులో మా ఇంటికి చేరుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా వారి బర్త్డేను సర్ప్రైజ్ కేక్ తోటి అలాగే నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. Bye friends.